Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లు? నేనైతే మస్తున్నా. చాలా మంది అయితే అడుగుతుర్రు ప్రతి ఒక్క వీడియోలో home tour home tour home tour అని చాలా మంది అడుగుతుర్రు. నేనైతే ఆల్రెడీ మొత్తం మా ఇల్లు మొత్తం కవర్ అయిపోయింది. రెండు బెడ్రూమ్లో తీసినాం, కిచెన్లో తీసినాం, హాల్లో తీసినాం, మొత్తం కవర్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దాంట్లో చూపించడానికి అయితే ఏం లేదు, కానీ మీకోసం అయితే నేను చేస్తా,
మేమైతే మేమైతే మొత్తం మా ఇల్లు మొత్తం చూపించాం. కానీ మా అక్క అయితే వీడియో చేసారంట, హోమ్ టూర్ వీడియో. మా పూజా రూమ్ మీకు చూపించినాం.
మీకోసం చేస్తా. నాకైతే చేస్తా, కానీ నాకైతే కొంచెం టైం అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, నేను చేస్తా. ఇప్పుడైతే మనమైతే Manchuriya challenge అయితే చేద్దాం. చాలా రోజులు అయింది, అప్పుడెప్పుడో పిజ్జా ఛాలెంజ్ చేసినాం, మొత్తం ఫంక్షన్స్, ఉగాది అన్ని ఇవే వీడియోస్ అయితే వచ్చినాయి కదా.
చేసామంటే
ఇప్పుడైతే మళ్ళీ ఛాలెంజ్ అయితే చేస్తున్నాం మేము. మా చెల్లె నేనైతే ఈసారి చేస్తున్నాం ఛాలెంజ్, Manchuriya challenge అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. మమ్మీ చెప్పు.
One two three start. ఎవరు ఫాస్ట్ తింటారో చూద్దాం ఇక. హనీ విన్ అవుతుందా, అమ్ములు విన్ అవుతుందా చూద్దాం.
మమ్మీ
మూడు mummy
Ammulu come on fast అని ఆల్రెడీ మూడు తినేసింది. ఈ బక్కది అన్నం తినదు కానీ బాగానే తింటది. మంచూరియా, గప్చుప్.
కాదే, మధ్య నాకంటే ఫాస్ట్గా తింటుంది ఛాలెంజ్ లా.
గెలవాలని పట్టుదల ఎక్కువ అనికి.
మరి నేనెందుకు ఇంత మెల్లగా తింటున్నా?
చెప్పిన ఎప్పటికీ నేనే గెలుస్తా.
ఫస్ట్ ఫస్ట్ ఉంటారు, దాని తర్వాత లాస్ట్ ఉంటారు. చూసుకో.
కమాన్ అమ్ములు, ఏమైందని? కారం అవుతుందా? స్పైసీగా ఉందా?
ఇంకో ఒక్కటేసారి టూ పెట్టుకుంటున్నా.
ఫస్ట్ నోట్లో తిన్న తర్వాత పెట్టుకో అని. మలికైతే గెలవాలని తపన ఎక్కువ. అన్నిట్లలో అట్లే ఉండాలని. ఓన్లీ ఫుడ్ ఛాలెంజ్ ఒకటే కాదు, అన్నిట్లలో ఉండాలి. మెల్లగా మెల్లగా.
నాకు అన్నీ చేసి నవ్వే సరిపోతుంది.
పానీపూరి ఛాలెంజ్ అయితే అట్లనే చేసింది. ఫాస్ట్ ఫాస్ట్ తింటూనే ఉంది.
నూడిల్స్ ఛాలెంజ్ లా చేస్తాడు
వా
మరి అట్లనే తిని అట్లా తింటేనే గెలుస్తారు. నీ లేక మెల్లగా ఇట్లా గెలవాలి.
కమాన్ కమాన్ అని కానీ ఫాస్ట్ అయిపోతున్నాయి అక్కయ్యకి ఇట్లా.
అయితే ఈసారి ఏం చేస్తా అంటే ఫుడ్ బయట ఫుడ్ ఛాలెంజ్ కాకుండా ఇంట్లో నేను వంట చేసిందే రైస్దే పెడుతుంది అన్న ఛాలెంజ్, అప్పుడు చూద్దామని. ఇంకా
మమ్మీ ఇది కరెక్ట్.
ఇంట్లో చేసింది తింటలేదు కదా, అప్పుడు చేస్తా ఇంకా రైస్ ఛాలెంజ్ పెడుతుంది అన్న.
నెక్స్ట్ ఇయర్ అదే చేద్దాం mummy. Friend next challenge అది నెక్స్ట్ ఛాలెంజ్ ఏమైనా నెక్స్ట్ ఛాలెంజ్ ఏందో కామెంట్ చేయండి.
నోటి నిండా పెట్టుకుంది మాట్లాడుతుంది. నెక్స్ట్ ఒకవేళ ఇంట్లో ఈసారి ఇంట్లో బిర్యానీ చేసినప్పుడు బిర్యానీ ఛాలెంజ్ పెడతా.
అప్పుడు అన్ని తలాకైంది.
రోజు ఒక ఛాలెంజ్ పెడతా అని ఇక నీకోసం, ఎందుకంటే అన్నం తినట్లేవు కదా నువ్వు, అన్నంతో ఛాలెంజ్ పెడతా, అప్పుడు అన్నం గిట్ల తింటావు.
నా వల్ల అవుతుందా?
అయిపోయింది అప్పుడే? ఏమైందని
అని ఏమైనా మూడే ఉన్నాయి,
మూడేమే
అని ఫాస్ట్ ఫాస్ట్ ఏమైందని అయిపోయిందని?
అన్ని అడుగున్నాయి తెలుసా?
ఎట్లయినా ఆమెనే గెలిచాలని మెల్లగా తింటున్నా.
అవునా, అందుకేనా?
ఫస్ట్ స్పీడ్ బ్రేకర్ లెక్క ఉరికినా ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ ఫస్ట్ స్పీడ్ బ్రేకర్ లేకుండా ఫాస్ట్గా పోయినావు.
చెప్పిన లాస్ట్ నేను ఎప్పుడు ఫస్ట్
రెండు రెండు తిన్నావు పాపమని. మొత్తానికి అమ్ములే అయిపోయినాయి గేమ్లో అయితే, అమ్ములే విన్ను అని.
అసలు బెట్టు పెట్టేది నేను ఈ ఛాలెంజ్, నాకు పైసలు
అవును, ఆ బెట్టు పెట్టదంటే ఆమె ఫాస్ట్ తింటుందిరా, బెట్టు లేదు కాబట్టి ఆమె అట్లా ఉన్నది. అప్పుడు గప్చుప్ ఛాలెంజ్ ఫిఫ్టీ రూపీస్ కోసం ఎట్లా తిన్నది.
నా ఏమైనా ఏదో అనుకుంటే ఏదో అయింది నాకు.
బెట్టుండే ఎప్పుడో అయిపోతుంది.
నెక్స్ట్ టైం బెట్టు పెట్టుకుందా అని అప్పటి వరకు జమ చేసుకో డబ్బులు.
నేను కొత్త గల్ల ఒకటి కొనుక్కున్నాను.
అయినా గలలు వేసేసేయినాయి ఇప్పుడు దేనికి రావు.
అవును అమ్మ నా వల్ల ఇలా
విన్నా
అలా విన్న రోడ్లు నలుగురు అయిపోయినాక విన్నాను విన్ను అంటున్నా మంచిగా. అమ్మ
మా అనికి డబ్బులు పెట్టి ఛాలెంజ్ చేస్తే ఇంకొంచెం ఈ చేయాలి అన్నట్టు ఇది ఉంటుండే. ఇప్పుడు ఎట్లా డబ్బులు ఆ మెల్లగా తింటలే అన్నట్టుగా అంతేనా? లేదు అక్క మీద గెలవాలి అన్న ఇదైతే ఉండాలి కదా.
నేనే విన్, నా నోట్లో కూడా అయిపోయింది, మొత్తం అయిపోయింది, నేనే విన్ అయినా. ఓకే ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్లనే గంట కొట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.
ఇంకా నన్ను సపోర్ట్ చేయండి, మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే.
నెక్స్ట్ ఏం ఛాలెంజ్ చేయాలో కామెంట్ పెట్టండి.
బాయ్.